హాయ్ గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ అయితే fish fry అయితే ప్రిపేర్ చేశాను. చాలా ఎమ్మీగా వచ్చిందనమాట. ఇలా చేశారనుకో తినని వాళ్ళు కూడా కంపల్సరీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. సో నేను ఎలా చేశాను చూపిస్తాను, చూసేయండి. నా నా వీడియోస్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇక్కడైతే వన్ కేజీ పైన నేను ఫిష్ అయితే కట్ చేయించుకొచ్చుకున్నాను. అది కూడా మామూలు మనకి ఫిష్ కర్రీకి ఒక టైపు, అలానే ఫ్రైకి కూడా ఒక టైప్ అయితే కట్ చేస్తారనమాట. మరీ మందం కాకుండా అలానే మరీ పల్చా కాకుండా మీడియంగా అయితే కట్ చేస్తారు ఫ్రై కంటే. సో అంతా కట్ చేయించుకుని మంచిగా ఒక టూ టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి. తర్వాత దాంట్లో ఉప్పు, పసుపు, కారము, కొంచెం ఆయిల్ అయితే వేసి అంతా ముక్కలకు పట్టేటట్టు అంతా కలుపుకోవాలి. కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కనన్నా పెట్టేసుకోవచ్చు, లేకపోతే ఫ్రిడ్జ్లో అయినా పెట్టవచ్చు. ఫ్రిడ్జ్లో పెడితే ఇంకొద్దిగా బాగుంటాయి అన్నమాట, క్రిస్పీనెస్ వస్తుందన్నమాట ముక్క అనేది. అంతా ఒకసారి ఇలా కలిపేసి నేను హాఫ్ అన్ అవర్ పాటు బయటైతే పెట్టేశాను. ఇలా అంతా కలిపేసి పక్కన పెట్టేసి ఇప్పుడు దీనికి మసాలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ మసాలా వేసారనుకో fish fry చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా వేసి చూడండి, మామూలుగా కాకుండా. దీంట్లోకి అయితే పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మిక్సీకి అయితే పట్టుకోవాలి. ఇలా మిక్సీ బరక బరక పట్టుకున్న తర్వాత ఇది ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని దీంట్లోకి ఇంకొంచెం స్పైసీగా ఉండాలనేసి కారం పొడి వేస్తున్నాను. అలానే ఒక స్పూను సాల్ట్, కొంచెం ధనియాల పొడి, గరం మసాలా వేసి ఒక రెండు స్పూన్ల కన్నా శనగపిండి కూడా వేసుకోవాలన్నమాట. తర్వాత నిమ్మరసం అయితే వేసుకుంటున్నాను. నేను ఒక ఫుల్ నిమ్మరసం అంటే ఒక కాయ అంతా వేసుకున్నాను అనమాట. తర్వాత కొంచెం పులుపు కోసము చింతపండు అయితే వేసుకుంటున్నాను. చాలా బాగుంటుంది. ఇలా చేశారనుకో fish fry చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది. టేస్ట్ కూడా వేరే లెవెల్ అనమాట, అంత బాగుంటుంది. ఇది నేను వాటర్ వేయకుండా మొత్తం అంతా ఒకసారి కలిపేసి కొంచెం ఆయిల్ కూడా వేసుకుంటున్నాను చివరిలో వేసి ఇంక ముక్కలకైతే మంచిగా పట్టిస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేయండి ఒకసారి. ఇలా అంతా వేసాను కదా. ఎప్పుడు కారం పొడి, ధనియాల పొడి, గరం మసాలా వాటితోనే fish fry చేస్తుంటాం కదా. ఒకసారి పచ్చిమిర్చి కూడా వేసి చూడండి, బాగుంటాయి. తర్వాత మంచిగా ముక్కలకైతే పట్టిస్తున్నాను. మనకు అసలు fish fry అయితే తినని వాళ్ళు కూడా తినేటట్టు అంత బాగుంటాయి. నేనైతే ఇంకా ముక్కలే ముక్కలకైతే పట్టిస్తున్నాను అనమాట మసాలా అంతా. ఈ మసాలా అంతా పట్టించి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ప్రాసెస్ అయితే చూపిస్తాను.
ఇంక ఇప్పుడైతే నేను ఒక కడాయి తీసుకున్నాను. Fish fry చేయడానికి కొంచెం వెడల్పటి పెనం ఉంటుంది కదా, అలాంటివి తీసుకుంటేనే బాగుంటుంది. Fish fry అనేది మంచిగా వస్తుంది. ఇక్కడైతే ఇంకా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత నేనైతే ఫిష్ ముక్కలని వేసుకుంటున్నాను. కొద్దిగా ఫిష్ ఫ్రైకి అయితే ఆయిల్ ఒక యాభై గ్రాముల కన్నా ఎక్కువ వేసుకున్నాను అనమాట నేను. ఇక నేను డీప్ ఫ్రై చేయడం లేదు, ఓన్లీ వేపుతున్నాను అనమాట. ఫిష్ అనేది వేపుతున్నాను. డీప్ ఫ్రై చేయాలంటే కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, అందుకు అంటే అంత క్రిస్పీగా ఉండదు. ఇలా కొంచెం ఆయిల్ తక్కువే తీసుకొని ఇలా వేపుకుంటూ మంట అనేది సిమ్లో పెట్టుకొని చేస్తే బాగుంటుంది. మనము హైలో పెట్టామనుకో మంట తొందరగా మాడే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉంటుందన్నమాట. అలానే ఒక సైడ్ కొంచెం టర్న్ చేసుకుంటున్నా ఇప్పుడు చూసారు కదా, ఇలా అనమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. మొత్తం ఈవెన్గా వేగిపోతుంది అనమాట fish fry అయితే. ఫిష్ అయితే మంచిగా వేగిపోతుంది. ఇక్కడైతే fish fry అయితే రెడీ అయిపోయిందనమాట. నేనైతే స్టవ్ ఆఫ్ చేసి మంచిగా ఒక ప్లేట్లోకి అయితే వేసుకుంటున్నాను. దీనిపైన కొంచెం నిమ్మరసం చల్లుకొని అలానే ఆనియన్ పెట్టుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకే నెక్స్ట్ టైం చేసుకోవాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. సో ఇదే అనమాట నా వీడియో. నా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. అలానే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye guys.